నిత్యం రొటీన్తో రోజు గడిచిపోతూ ఉంటుంది. గార్డెన్ ప్రియులకైతే ఉదయం తెల్లవారడంతోనే కళకళలాడే పచ్చని మొక్కలే మనకు శుభోదయం పలుకుతాయి. దానితో రోజుకి సరిపడా ఎనర్జీ కాదంటారా? అలా రోజులో ప్రకృతిలో కాసేపు మమేకం. ప్రకృతి నా ప్రాణం, ప్రకృతి నా గానం, అందాల ఆవాసం నా హృదయం అలరించే వసంతం. ప్రకృతి గానాలు, జంతువుల సంభాషణలు, ప్రకృతి నా చుట్టూ స్వర్గం అనిపించే స్వప్నాలు, పూల సుగంధాలు, పక్షుల హృదయాలు, మనస్సుకు మనోహరమైన ప్రకృతి సన్నివేశాలు. ప్రకృతి నిండా ప్రేమ, ప్రకృతి నిండా కరుణ. ప్రతిరోజు ఆవిష్కృతమయ్యే కొత్త అందాలు, మంచు తుమ్మెదల వలె పూల మీద సైగలు, వెలుగు సూర్యుడి కిరణాలొచ్చే హొయలు. ప్రకృతి ప్రహసనం, ప్రకృతి పరమానందం, మనసు మోసే మలయ మారుతం, హృదయం తాకే హోరాహోరీ వానలు. ప్రకృతి ప్రహరించే ప్రతి క్షణం మన జీవన గమనంలో అమృతం. ప్రకృతిని కాపాడుతూ ప్రేమను పంచుతూ మన జీవితాలు ఆనందమయం. వేణువుల సవ్వడిలో పక్షుల రాగాలు, వనపూల సుగంధంలో చేస్తున్న సవ్వడులు. ప్రకృతి మా ప్రాణం, ప్రకృతి మా స్వప్నం. ప్రకృతి అందాల సృష్టిలో వర్ణాల వసంతాలు మనం చేసే ప్రయాణం. పర్యావరణ పరిరక్షణ కర్తవ్యం. ప్రకృతి కోసం మనం చేసే ప్రతి ప్రయత్నం సఫలం, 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 సఫలం.